అట్లా ఎందుకు ఇష్టం kcr అండి?
చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఎందుకు ఇష్టం kcr అంటే?
ఎందుక ఆయన పేదవాళ్ళకి అందరికి మంచి చేశాడు. మేము ఓటేస్తే మంచి.
మరి ఎందుకు ఓడిపోయాడు?
సరే, జెంట్స్ కూడా ఓటేశారు కదా, వాళ్ళు జెంట్స్ కాదా, మనుషులు కాదా? చెప్పండి. బస్సులలో వస్తుంటే మనుషులు కింద పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఫ్రీ బస్.
ఇది నిజమా వద్దామా? ఒకటి మేము ఓటేస్తున్నాం కదా, మన జెంట్స్ కూడా ఓటేస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళని ఎందుకు బస్సులు ఎక్కించుకుంటలేరు? మళ్ళా ఎందుకు ఎక్కించుకుంటలేరు?
సో రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందమ్మా?
మాకు రేవంత్ రెడ్డి మాకు వద్దు, మాకు kcr కావాలి అంతే.
అంటే చాలా పథకాలు, సన్న బియ్యం పథకాలు, gas half rate gas, current, free bus అన్ని ఇస్తున్నారు కదా.
Free bus.
ఫ్రీ బస్సుకి మళ్ళీ సన్న బియ్యానికి మేము ఇది చేయలేం సార్. ఒక మాట చెప్తున్నాను, మీరు ఏమని అనుకోండి, ఉన్న మాట చెప్తున్నాను. ఒక మాట ఏంటంటే kcr మాకు అన్ని చేశాడు, ఒక్క తప్పు అనేసి లేదు. కానీ ఇప్పుడు ఈయన వచ్చిన సంది పేదవాళ్ళు ముసలోళ్ళు కూడా ఏదైనా సరే తన్లాడుతున్నారు. ఇట్లా 4000 పింఛన్ ఇస్తా అనుకున్నారు. మళ్ళీ ఇంకొకటి కోతులు అంటే మీకు ఏంటంటే చెక్క ఆనవాళ్ళు, వాళ్ళకి ఇళ్ళలో పని చేద్దామన్నా కూడా వాళ్ళకు ఒక రూపాయి రాదు సార్. వాళ్ళు రోడ్ పైన పోయి అడుక్కుంటేనే రూపాయి 10 రూపాయలు, రూపాయి 2 రూపాయలు వస్తాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం చేస్తున్నాడు మళ్ళా చెప్పండి. సరే మేము వెళ్తున్నాము, మేము వెళ్ళేసి మేము ఏదో ఒక పని చేస్తున్నాము, మాకేం కట్టిపల్కి మాకేం చేస్తున్నాడు సార్?
సో
మేము లేడీస్ కదా, మేము ఏదైనా చేసుకుని బతకగలుగుతాము. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు?
మరి వాళ్ళకి జాబులు ఇచ్చానని చెప్పారు కదా మేడం.
అవును సార్, 40 మంది జాబులు ఇచ్చిండొచ్చు, మిగతా మందికి ఏం చేసిండు చెప్పండి?
సో రైతులకి ఎట్లా జరిగింది? రైతులకి ఏమన్నా మంచి జరిగిందంటారు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో? రైతు బంధు ఏమైనా పడిందా?
ఏ మంచి జరగలేదు సార్, ఏ మంచి జరగలేదు. ఒక మాట చెప్తున్నా, ఈసారి మాత్రం kcr రావాలి. kcr రాకపోతే ఇక్కడ ఉన్న ప్రభ ఎంత మంది జనాలు లేడీస్ ఉన్నారా? లేడీస్ కూడా అక్కడ మేము ఎంత హంగామా చేస్తాం అంతే హంగామా చేస్తాం.
అంటే అంత మంచి చేసిన kcr ఎందుకు ఓడిపోయింది అంటారు మరి?
ఎందుకు ఓడిపోయిందా? మధ్యలో ఉరుకొచ్చిండు కదా, అందరు పుష్ప సినిమా ఉంది కదా, లేడీస్ చీర కట్టుకొని ఇట్లా ఇట్లా డాన్స్ చేసుకుంటా అట్లా వచ్చిండు కదా మళ్ళా. పర్వాలేదు, ఎవడో వచ్చి నరికేసినా కూడా మేము kcr కోసం పోరాడతాం, కంపల్సరీ పోరాడతాం తెలుసా. మాకు ఎందుకంటే మాకు మంచి చేసింది కాబట్టి మేము పోరాడుతున్నాం అంతే, వేరే దాని గురించి ఏం పోరాడతలేం అంతే.
రేవంత్ రెడ్డి
సో మొన్న బతుకమ్మ చీరలు వచ్చాయా మీకు? బతుకమ్మ చీరలు వచ్చాయా?
బతుకమ్మ చీరలా? ఆ చీరలను చూస్తే మాకు సిగ్గనిపించింది. kcr ఇచ్చిన చీరలు చాలా గ్రాండ్ గా ఉన్నాయి, కానీ ఈ చీరలా ఎట్లున్నా తెలుసా, కట్టుకుంటే ఇట్లా ఎవరైనా చూస్తే ఈ చీరలు ఎవరు ఇచ్చిర్రే అనుకుని అడుగుతూ ప్రతి ఒక్క మనుషులు అడుగుతుర్రు. మళ్ళా రేవంత్ రెడ్డి ఇచ్చిందనుకో మేము చెప్తుంటే తూ మన బతుకుల మన్ను పోయ్యా, నెలకొచ్చిన ముట్టు బట్ట పోయ్యా అని అట్లా తిడుతుర్రు. మళ్ళా మేమనాలి ఏమనాలి, అందరూ అంటారు.
రేవంత్ రెడ్డి కూడా ఇష్టమా నీకు? రేవంత్ రెడ్డి కూడా ఇష్టమా నీకు?
మళ్ళా మేమేమనాలి సార్?
అన్న నెక్స్ట్ క్వశ్చన్ అడుగు అన్న.
ఒక మాట, భర్త చనిపోయిన వాళ్ళకు మాకు ఏమిస్తారు సార్? ఒక మాట.
రుణమాఫీ చేశారంట కదా మరి రేవంత్ రెడ్డి.
ఏం చేసిండు?
ఆ. అందరు రైతులకు రుణమాఫీ చేశారంట కదా.
రుణమాఫీ
అయితే రైతుకు చేసిండొచ్చు, మాకేం చేసిండు?
మీరు రైతు కదా.
ఒక మాట, ఊర్లో చేసిండొచ్చు కానీ తెలంగాణ ఇక్కడ తెలంగాణ అంతా ఏం చేసిర్రు మళ్ళా? మొత్తం రోడ్ల పైన పడేసి రక్తాలు రక్తాలు చేసుకుంటా, మీ ఓట్లు వేసుకుంటా, అంతా చేసుకుంటా, మీ రోడ్ల పైన వాడాలనా? ఏడ వాడాలి చెప్పండి? మేము ఓట్లేసి తప్ప? మేము ఓట్లేస్తేనే కదా మీరు ఒక రేంజ్ అయింది.
అడిగా అన్న క్వశ్చన్.
ఓట్లు ఒక రేంజ్ కాలేదు కదా. ఏం సార్,
మరి kcr వస్తే చేస్తాడమ్మా?
kcr కంపల్సరీ చేస్తాడు.
ఆ,
ఇది నేను గ్యారంటీ బాండ్ పేపర్ కూడా రాసిస్తా. నా సావుకైనా కూడా kcr కోసం ఏదైనా చేస్తా.
ఆ, ఆ, అంత చేస్తే మరి.
నేను ఒక్కదాన్ని కూడా కాదు, ప్రపంచం అందరు చేస్తారు తెలుసా. రేవంత్ రెడ్డి ఏమి చేయలేడు.
ఆ,
మొగోళ్ళకి ఏం చేసిండు? ఓట్లది అంటే లేడీస్ ఓటేస్తేనే బస్ ఎక్కాలి, మొగోళ్ళు ఓటేస్తే బస్ ఎక్కొద్దా? అదొక న్యాయం, ఇదొక న్యాయమా?
ఆ, ఆ, ఆ,
ఏ న్యాయం సార్ ఇది? అందరికో పద్ధతి లేక మాట్లాడలేదనా సరే తెలుసా. ప్రాణాలు తెగించారు, రండి మాతో పాటి, మేము కూడా తెగిస్తున్నాం కదా, రండి. ఇగో ఆడతల్లికి చీర కట్టుకుని రోడ్డు లోపల ఇంట్లో కూర్చోవడం కాదు పద్ధతి. సీదా వచ్చి మా పుంగడు మాట్లాడండి, మీరని చావాలి మిమ్మల్ని చేస్తాం అంతే తెలుసా.
ఉమ్, ఉమ్,
ఒకటి ఇగో మొగుడు చచ్చిపోయిన వాళ్ళకి ఏమిస్తారు సార్ చెప్పండి సార్?
ఉమ్.
ఏం లేదు. ఇప్పుడు నా భర్త లేడు. ఇగో ఈ నల్ల ఊసలు వేసుకొని తిరుగుతుంది, నాకు సిద్దిపేటకి ఇచ్చారు, ఈ బొట్టు పెట్టుకున్నా. కానీ ఒక్కటి నా భర్త లేడమ్మా అని మొత్తుకుంటుంటే కూడా ఒక్కళ్ళు కూడా నాకు ఒక్క రూపాయి ఆమ్దాని ఇచ్చింది ఎవ్వరు లేరు. అని నాకు ఒక్కదాని కాదు, అందరికి, ప్రపంచం అందరికి ఏమిచ్చింది సార్? అంటే సన్నబియ్యం ఇచ్చిన వరకు కడుపు నిండిపోయిందా లేకపోతే లేదా? అంటే ఈ పార్క్ లో పోతే లేదు జెంట్స్ పక్కన జెంట్స్ ఉంటేనే రావాలి, జెంట్స్ లేకపోతే రావద్దా పార్క్ లో కూడా? ఇదొక న్యాయమా? మన బతుకమ్మ రోజు నా పిల్లల్ని బతుకమ్మ ఆడనికి వస్తే లేదు టికెట్ తీసుకోవాలన్నారు మళ్ళా, ఇది న్యాయమేనా? ఏం సార్? ఇగో దేనికన్నా న్యాయంగా ఉండాలి సార్. ఇగో
మళ్ళీ kcr వస్తారా మరి ఇప్పుడు నెక్స్ట్?
నెక్స్ట్ సార్ kcr రావాలి, వస్తాడు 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 వస్తాడు, కంపల్సరీ బాండ్ పేపర్ రాసిస్తా. ఏం చెప్తున్నా కదా, రావద్దు, వాడు రావద్దు, అన్న కొడుకు రావద్దు.
రేవంత్ రెడ్డి రావద్దా?
మాకేమిచ్చినట్టు రావాలి? ఏమిచ్చిండు మా పేదవాళ్ళు? మా అమ్మ ఇంట్లో కూర్చొని కుంటిది అయిపోయింది. ఏం చేసిండు మా అమ్మకి?
ఓకే, ఒకసారి చాలు చాలు.
ఏం లేదు. సరేనా సార్?
ఓకే
తప్పకుండా క్షమించండి సార్.
ఓకే అమ్మా, ఓకే.
ఓకే.
ఉన్న.